Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి Bajaj CT 100 బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి 2019 అండి, 2019 మోడలు. చాలా నీట్గా ఉందండి బండి. మన ఛానల్లో బండి ఫుల్ క్వాలిటీ ఉంటేనే మన ఛానల్లో పెడతామండి. ఫుల్ క్వాలిటీ లేకుండా రిపేర్ ఉన్న బండ్లు అయితే పెట్టమండి మన ఛానల్లో. ఈ బండి 2019 BS4 అండి, ఫుల్ క్వాలిటీ అండి. కాకపోతే చిన్న స్క్రాచ్ ఉంది, చూపిస్తాను. ఇదో వైజర్ మీద చూసారా, స్టిక్కరింగ్ మీద స్క్రాచ్ అండి, అంతే. ఇంకంతకు మించి బండికి రిపేర్ అయితే ఏం లేదు. ఈ బండికి సంబంధించిన ఫ్రంట్ టైర్ విషయానికి వచ్చేసరికి ఫుల్ కొత్త టైర్ అండి. ఈ బండి ఫ్రంట్ టైర్ కొత్త టైర్ అండి. బండికి స్క్రాచెస్ కానీ పట్టడం కానీ అట్లాగే ఏమి ఇంజిన్ కంప్లైంట్ కానీ చాసెస్ కంప్లైంట్ కానీ చైన్స్ పాకెట్స్ కంప్లైంట్ కానీ ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఏం లేదు. ఈ బండి 2019 BS4 అండి. స్పాట్లో నేమ్ ట్రాన్స్ఫర్ అవుద్దండి. స్పాట్లో నేమ్ ట్రాన్స్ఫర్ అవుద్ది. ఆల్ డాక్యుమెంట్స్ are available అండి. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. బండి అంతా ఒకసారి నీట్గా చూపిస్తాను చూడండి. ఇలాగే మీ దగ్గర ఏదైనా బండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ అండి. ఫ్రీ ఆఫ్ కాస్టే, ఎటువంటి ఛార్జెస్ అయితే ఏమీ ఉండవు. బ్యాక్ టైర్ కూడా కొత్త టైర్ అండి, మార్చుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. బ్యాక్ టైర్ కూడా కొత్త టైరే. ఇంకా చైన్స్ పాకెట్స్ కానీ చాసెస్ తుప్పబట్టడం కానీ రస్ట్ పట్టడం కానీ అట్లా ఏం లేదండి. ఫుల్ క్వాలిటీ అండి. ఈ బండి మైలేజ్ విషయానికి వచ్చేసరికి 70+ వచ్చిందండి. లైట్ వెయిట్ బండి అండి. 100 cc బండి, Bajaj CT 100 self బండి అండి. 70+ వచ్చిద్దండి. నీట్గా మెయింటైన్ చేసుకుంటే 70+ వచ్చిద్ది. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి 30,000 చెప్తున్నారండి. 30,000 చెప్తున్నారు. 2019 సెల్ఫ్ బండి అండి, CT 100, 30,000 చెప్తున్నారు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బళ్ళు ఫస్ట్ మీకే రావాలంటే ప్లీజ్ hit the bell icon. ఈ బండి రీడింగ్ విషయానికి వచ్చేసరికి 34,500 తిరిగిందండి. Please subscribe.